Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు నేను మళ్ళీ 10 రూపీస్ మార్కెట్కి అయితే వెళ్ళానండి. చెప్పాను కదండి, మా పాప వాళ్ళ స్కూల్ దగ్గర ఉంటుంది, చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో కావాల్సిన అన్ని వస్తువులు అయితే దొరుకుతాయండి. సో నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను నేను. సో ముందైతే కప్స్ అండి, ఇవి పాలు తాగడానికి చెప్పేసి తీసుకున్నాను నేను. సో రెండు తీసుకున్నానండి, ఇద్దరికి కావాలి, ఏం తీసుకున్నా కూడా మళ్ళీ గొడవ పడతారు. అందులోనూ కలర్స్ కూడా సేమ్ తీసుకుంటాను. కప్ అయితే చాలా బాగుంది, మంచిగా దీని గ్లాస్ పాలు తాగితే ఇంకా చాలు వాళ్ళకి. సో చూడండి, ఇది కూడా సేమ్ అట్లనే ఉంటుంది. దీని ప్రైస్ కూడా 10 రూపీస్ మాత్రమే, ఒక్కటి 10 రూపీస్ అండి. సో రెండు తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి కాజల్ అండి, లిప్స్టిక్ టైప్లో ఉంటుందన్నమాట. సో మనం పిల్లలకి ఈజీగా ఇంకా బొట్టు పెట్టొచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో, డిజైన్స్ కూడా పెట్టొచ్చు అనమాట. సో నేనైతే ఇది ఒకటి తీసుకున్నానండి. సో ఇది కూడా 10 రూపీస్ అండి. అలాగే ఇది గోడకు తగిలించుకోవడానికి క్యాలెండర్ కానీ, కర్చీఫ్ కానీ, ఇంకా బుట్టీలు కానీ తగిలించుకోవడానికి హుక్స్ టైప్ టేప్ అనమాట. సో ఇది కూడా రెండు తీసుకున్నాను నేను. చూడండి ఇక్కడ క్యాలెండర్కి అయితే పెట్టడానికి తీసుకున్నానండి. సో క్యాలెండర్ అయితే తగిలించుకున్నాను. ఈ నెక్లెస్ మస్తుంది కదండి అయితే. సో నెక్స్ట్ ఇంకా ఇది ఒకటి, అదొకటి, రెండు అనమాట. ఆ తర్వాత ఇది చాకు అండి. చాకులు ఎక్కువ ఉంటేనే బెస్ట్ అనమాట. ఏదైనా ఫంక్షన్ అయినా కూడా మనకి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఒకటి ఎక్కువ తీసుకున్నాను నేనైతే. ఆల్రెడీ రెండు ఉన్నాయి, కాకపోతే సరిగా మంచిగా పనిచేస్తలేవు ఇంకోటి, అందుకే ఒకటి తీసుకున్నా. ఇది కూడా 10 రూపీస్ మాత్రమే. ఆ తర్వాత ఇది వచ్చేసి లిప్స్టిక్ అండి. ఇది వచ్చేసి బ్రింజల్ కలర్లో ఉంది, మళ్ళీ షైనింగ్ అనమాట. ఏదో అప్పుడప్పుడు పెట్టుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా 10 రూపీస్ మాత్రమే. ఆ తర్వాత ఇది వచ్చేసి పెన్ టైప్లో పెన్సిల్ అనమాట. ఇందులో మనకు ఈ పెన్సిల్ మొలకలు ఉంటాయి కదా, అవి ఇచ్చిర్రనమాట. మనకు అయిపోయినప్పుడల్లా ఇందులో పెట్టుకోవాలి, ఇంకా రాయడం అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా 10 రూపీస్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ నేను డైలీ వేర్ స్టిక్కర్స్ ఇవే యూజ్ చేస్తానండి. సో ఇది కూడా 10 రూపీస్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ ఇది ఐబ్రో పెన్సిల్ అండి, తెలుసు కదా ఐబ్రోస్ పైన రాయడానికి అనేసి. సో ఇవన్నీ 10 10 రూపీస్ మాత్రమే అనమాట. 10 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు ఉంటాయి. చాలా బాగుంటాయి అండి ఐటమ్స్ అయితే, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఉంటాను, బాయ్ బాయ్.